చూస్తున్నారా? It's called die. ఇది మహాభారతంలో శకుని దగ్గర ఉండేది, అది నాకు ఇచ్చాడు. దీనికి 6 ఫేసెస్ ఉంటాయి. ఆయన దగ్గర 2 ఉండేవి పాచికలు, ఇది ఒకటే పాచిక. దీనికి 6 నంబర్లు ఉంటాయి, 6 ఫేసులు ఉంటాయి. ఇప్పుడు ఉదయ్ గారు చేయాల్సింది ఏంటంటే, మేడం వచ్చారా? చేయొత్తమని కొంచెం. ఓకే రండి మేడం. స్వామి నమస్తే. ఇటిద్దరు ఇటిద్దరు ఉన్నారు. మీరు ఏదన్నా ఒక ఇద్దరిని చెప్పండి. ఏ ఇద్దరిని? ఉంది ఒకటే నంబరు. ఓకే, ఈ బాక్స్లో దీన్ని ఇలా పెట్టేదానికన్నా ముందు నేనేమడుగుతున్నానంటే సార్, దీంట్లో ఇలా పెట్టమంటారా, ఇలా పెట్టమంటారా? ఓకే, ఓ సూపర్ సార్. మీరు పెట్టిన నంబరు మీ కార్యవర్గ సభ్యులు ఎందరో? 21. అయితే ఈయన నెంబర్ ఏం పెట్టాడంటే 5 5 25 అని 5 నంబర్ పెట్టాడు సార్. అవునా?
సార్ గారు మహాభారతంలో శకుని కన్నా ఎక్కువ మించిపోయింది.
శకుని కన్నా ఎక్కువ మించిపోయాడు అన్నాడు, కానీ శకుని అనలేదు. ఇది వాళ్ళు పెట్టిన నంబరు, నంబర్ 5. Thank you.
నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యరాలిని. స్వామీజీని వేదిక మీదకి అస్కడ్గా ఉదయ బోధవాహక గుణం కలిగి ఉన్నారు. మరెవ్వరూ కాదు, వారు గౌరవనీయులు పూజ్యులు శ్రీ రామచంద్ర స్వామి గారు. వీరు మన నిజామాబాద్లో వెలసిన రామ మందిర పీఠాధిపతులు.
పిల్లలు విద్యావంతులు అని అంటే క్యారియర్ క్యారియర్ అనుకుంటూ పోతే వాళ్ళు క్యారియర్లో పోతారు, మనం క్యారేజ్లో ఉండిపోతాం. కాబట్టి సంస్కారవంతులుగా తీర్చిదిద్దండి. ఇంకొకటి, చిన్న చితకా పనుల్ని ఇంటి దగ్గర ఉన్నప్పటి నుంచే చేయించండి పిల్లలతో. నా అనుభవంతో చెప్తున్నాను. మా బాబు ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత ఒకరోజు బల్బు షార్ట్ అయిపోతే బాబు బల్బు పెట్టరా అని అన్నాను. వాడికి ఎలా పెట్టాలి అని అన్నాడు. రియల్లీ నేను షాక్ అయ్యాను ఆ రోజు. ఎందుకంటే ఇప్పటి వరకు మనకు బల్బ్ అంటే ఏంది, హోల్డర్ అంటే వాడికి తెలియనే తెలియదు, అవి స్కూల్లో నేర్పరు కదా. కానీ మనం ఇంట్లో లేని బల్బు షార్ట్ అయింది ఎవరు పెడతాడు, మనకు తెలిసి ఉండాలి. కాబట్టి ఇంట్లో చేయవలసిన చిన్న చితక పనులు అన్నీ మన పిల్లలకు కష్టము కావద్దు అనేది తల్లిదండ్రులది మంచి ఆలోచనే, కాదనను. కానీ ఎన్ని రోజులు మీరు అతన్ని వేళ్ళు పట్టుకొని నడిపించగలుగుతారు? అతని కాళ్ళపైన అతను నిలబడడానికి మీరు చేయూతనివ్వండి. ఆ విధంగా మీరు తీర్చిదిద్దండి వాళ్ళని. లోక జ్ఞానం కూడా కావాలి, చదువు ఒక్కటే కాదు. చదువు లేకపోయినా బ్రతికే వాళ్ళు అన్ని రకాలుగా బ్రతుకుతున్నారు. లోక జ్ఞానం లేనివాడు మాత్రం మనుగడ సాగించలేడు. కాబట్టి లోక జ్ఞానము, సంస్కారము. సరే, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఏంటంటే, ఇప్పుడు వచ్చిన పిల్లలు 10th class అయిపోయిందని అంటే ఆల్మోస్ట్ ఆల్ గూడు వదిలి ఎగిరిపోయే పక్షులే. ఎందుకంటే హాస్టళ్ళలో ఇంటర్మీడియట్లో ఎక్కడ పోయి ఉంటారు. మీరు వాళ్ళకి ఇంకేం నేర్పలేరు, ఇక అయిపోయింది. ఇప్పుడు ఏదైతే ఉందో అంతే ఉంటూ పోతుంది. కనీసం చిన్న పిల్లలు ఎవరి దగ్గర అయితే ఉన్నారో వాళ్ళ గురించి అయినా మీరు శ్రద్ధ చూపించండి. ఈ అవకాశం ఇచ్చినందుకు సంఘానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
तेलंगणा ब्राह्मण सेवा संघातर्फे गुणवंत विद्यार्थ्यांचा हा सत्कार करण्याचा कार्यक्रम अतिशय स्तुत्य आहे. आणि हे जे मुलं आहेत, गुणवंत विद्यार्थी, हे भारताचे उद्याचे आधारस्तंभ आहेत. यांच्याकडून खूप मोठ्या अपेक्षा आहेत. तेव्हा ह्यांच्याकडून पुढे असंच कार्य हो आणि त्यांना शिक्षणात उज्ज्वल यश मिळो अशी मी ईश्वराचरणी प्रार्थना करतो आणि तेलंगणा ब्राह्मण सेवा संघाच्या कार्याला मी शुभेच्छा देतो. जय जय रघुवीर.
ఇష్టం వచ్చిన కవర్లు మీరు సెలెక్ట్ చేసి తీసుకోండి. ఒక కవర్ మాత్రం నాకు వదిలేసేయండి. ఇది నా కోసమా? ఓకే, సరే, ఇది నాది. ఇందులో ఏం నంబర్ ఉందో నాకు కూడా తెలియదు, వాళ్ళకు కూడా తెలియదు. మీ నంబర్లు ఓపెన్ చేయండి నాన్న.
మీరు చూస్తున్నారు రంగనాథ్ మ్యాజిక్. ఇప్పుడున్నాం ఎలక్ట్రానిక్ మ్యాజిక్లో. ఏం నెంబర్ ఉంది? ఒకటో నంబర్. ఓ, ఒకటో నంబర్ వచ్చిన వాడికి ఒకటి వచ్చింది అన్నట్టు. నీకెంతో అంటే నేనే కింద నంబర్ వాడిని, మూడో నంబర్ వాడిని. సరే, నన్ను కిందికి నెట్టేసినా పర్లేదు. ఇప్పుడు మీ నంబర్లు ఏమైనా మార్చుకుంటారా? నా దగ్గర 3 ఉంది. 3 ఎవరైనా తీసుకొని మీ నంబర్ నాకు ఇస్తారా? సరే, ఓకే. నా దగ్గర ఇప్పుడు నంబర్ 1 అని చేశాడు నన్ను. ఓ సరే, ఓకే నాన్న, ఏం లేదు, అది 3 ఉంది చూసుకో. ఇక్కడ 1 2 3 నంబర్లు ఉన్నాయి. ఒక్క నంబర్ వేస్తే మాత్రమే ఈ ఎలక్ట్రికల్ స్విచ్ వెలుగుతుంది, లైట్. ఒక్క నంబర్ వేస్తే మాత్రమే ఈ లైట్ వెలుగుతుంది. ఆ నంబర్ ఏంటి అనేది నా దగ్గర ఉన్నది కావచ్చు, మీ దగ్గర ఉన్నది కావచ్చు. ఇప్పుడు కూడా ఛాన్స్ ఉంది. నంబర్ వేయబోయే ముందు స్విచ్ ఎప్పుడైనా మార్చుకుంటే మార్చుకోవచ్చు, మీ నంబర్లు మీరు ఉంచుకుంటే ఉంచుకోవచ్చు. ఓకే, ఎవరు ఆపరేట్ చేస్తారు ఫస్ట్? నీకు వచ్చిన నంబర్ 2, నీ రెండో నంబర్ ఆపరేట్ చేయి దయచేసి. ఓకే రైట్. అంటే ఫెయిల్ అయ్యాడు, చప్పట్లు కొట్టొచ్చుగా, నేను గెలిచాను అన్నట్టు. ఇప్పుడు నీ దగ్గర 3 ఉంది. ఆశ్రిత్ ఆపరేట్ చేయి. 3 3 చూసావా, నా నెంబర్ కొట్టేయాలని చూశాడు. ఇప్పుడు మీకేమనిపిస్తుంది అంటే అసలు ఏ నంబర్కి వెలగదురా అది, వీడు మన చెవిలో పూలు పెడుతున్నాడు, ఒక నంబర్ ఉంచుకున్నాడు అంతేనంటాడు. You don't operate, it's my show. నా దగ్గర ఒకటో నంబర్ ఉంది, ఒకటి నా కోసం ఉంచారు. ఇది వెలగకపోతే ఇంకేముంది మ్యాజిక్, వెలగాల్సిందే. అంటే అక్కడ నేను కట్ చేస్తాను. అది మీరు సెలెక్ట్ చేసుకోబోతున్న కార్డు. ఆ కార్డు ఏంటి అంటే అది కిరణ్ గారి మీద ఉన్న అభిప్రాయానికి నిదర్శనమే ఈ కార్డు. రైట్, వెళ్దాం. మేడం మీరు ఒక కార్డు తీశారు, రైట్? మీ ఇష్టంతోనే తీశారు కదా?
అవును సార్, అవును.
ఒక్కసారి చప్పట్లు కొట్టండి. అది హస్బెండ్ కిరణ్ గారి మీద కాదు, ఇప్పుడు ఏదైతే ఆర్గనైజింగ్ సెక్రటరీ సార్, ప్రెసిడెంట్ గారి మీద ఉన్న అభిప్రాయం అంతే కదా మేడం? ఆవిడ ఒక కార్డు తీశారు, ఆ కార్డు మీకు చూపిస్తారు, మీరు చప్పట్లు కొట్టాలి. చూపించండి మేడం.
మేడం ఏమంటున్నారు అంటే, మా కిరణ్ గారు కింగ్ అంటున్నారు. నిజమేనా? నిజమేనా? అయితే మేడం కింగ్ అని అంటంలో ఆశ్చర్యం ఏం లేదు. సినిమాల్లో హీరోయిన్గా పనిచేసే ఒక మేడం పూజా హెగ్డే గారు కూడా కిరణ్ గారు కింగ్ అని అంటున్నారు. చూడండి మేడం. కంటిన్యూ చేయొచ్చా? అద్భుతమైనటువంటి కార్యక్రమానికి రూపకల్పన చేసాం. ఏముంది అని అంటే, స్టూడెంట్స్కి బ్లెస్ చేసే కార్యక్రమం, అవార్డ్స్ సత్కార కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ సందర్భంలో ఎంతోమంది బాగా చదువుకున్న ఎక్స్పర్ట్స్ పిల్లలు, ఎగ్జామినేషన్స్ బాగా మంచి మార్కులతో పాస్ అయినటువంటి పిల్లలు వేదికలో ఉండడం చాలా ఆనందకరమైనటువంటి విషయం. వాళ్ళతో ఒక మ్యాజిక్. మ్యాజిక్ ఎంతవరకు పనిచేస్తుందో తెలియదు కానీ కొంచెం భయంతో ఒళ్ళు దగ్గర పెట్టుకొని నా షోను ప్రారంభించబోతూ ఉన్నా. ఎక్కడో ఎక్కడో ఏదో షోలు చేయడం చాలా సులభం. విద్వన్మణులున్న మనవాళ్ళి సభలో రంజింపజేయడం అంత సులభం కాదు అని నాకు తెలుసు. మరొక్కసారి తప్పులుంటే మన్నించాలని కళామతల్లులు, అలాగే కళామూర్తులు, గురువర్యులు, మన అధ్యక్ష కార్యదర్శులు, అలాగే ట్రెజరర్స్, మన గీతాభవన్కు సంబంధించినటువంటి స్టాఫ్ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ శిరస్సు వంచి, మీరు పర్మిషన్ ఇస్తే నాకు తెలిసిన 4 మ్యాజిక్లు మీకు చూపించడానికి.
గురుభ్యో నమః. జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్. ఈరోజు విద్యార్థులందరూ కూడా చక్కని ప్రతిభ కనబరచు అది 10వ తరగతి ఇంటర్మీడియట్లో వాళ్ళు ఈ రోజుకి ప్రధానోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ పురస్కారం అందరూ కూడా పిల్లలందరూ కూడా అనుకున్న పిల్లలందరూ కూడా ఉన్నత విద్యాభ్యాసంతో, ఉన్నత చదువులతో, ఉన్నత ఉద్యోగాలతో స్థిరపడాలని కోరుకుంటున్నాం. అయితే విద్యార్థులందరూ కూడా చదువుతో పాటు చక్కని సంస్కారాన్ని అలవరుచుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పి, ఎందుకోసమంటే ఒక విద్యార్థి బాగుపడితే తను, తన కుటుంబం, తన వంశం, తన సమాజం అంతా కూడా జాగృతం జరుగుతూ ఉంటుంది. కనుక అదే స్ఫూర్తితో తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఇందూరు వాళ్ళు మనకి ఈరోజు ప్రతిభ అందజేశారు. కనుక విద్యార్థులందరూ కూడా చక్కని విద్యాభ్యాసంతో వాళ్ళు ఉన్నతంగా ఉన్నత విద్యాభ్యాసం, ఉన్నత విద్యతో పాటుగా ఉన్నత ఉద్యోగాన్ని పొంది స్థిరం కావాలని, స్థిరత్వం పొందాలని చెప్పి కోరుకుంటూ విజయస్తూ.
రాకుండగలమా, ఈ దేహం నీదు
ఇంకోసారి చెప్పు.
Radiohead.
చప్పట్లు కొట్టండి సార్ ఒకసారి. అమ్మాయి ఏం చదివింది? ఏం చదివింది సార్ అమ్మాయి? రేడియో హెడ్ బ్యానర్ ఇదే, నేనేమీ మార్చట్లేదు. ఇప్పుడు మీరు చదవండి, గట్టిగా గట్టిగా చదవాలి, తప్పు ఉంటే చప్పట్లు కొట్టాలి. ఏంటి నాన్న, 10th class 10/10, first class Nirmal Hriday అంటే దాని అర్థం అమ్మాయి తెలివి తక్కువ అన్నది కాదు, తెలివి తక్కువ అన్నది కాదు, వీడు మోసకారి అన్నది. మెజిషియన్లు అందరూ మోసకారులే.
ప్రకారం, మా ప్రాణం నీ ఉపకారం. ఈ మందు ఏ దుష్ట కోరికలు ఇక రాకుండా నువ్వు చూడవా, ఈ మందు ఏ దృష్ట కోరికలు ఇక రాకుండా నీవు చూడవా, ఈ జనుమంత నిన్ను కొలిచి సేవింతునయ్యా, ఇక మరు జన్మ నాకివ్వకయ్యా, ఇక మరు జన్మ నాకివ్వకయ్యా, నిన్ను చూడగా మేముండగలమా, నీ కొండకు రాకుండగలమా, ఈ దేహం నీదు ప్రసాదం, మా ప్రాణం నీ ఉపకారం, మా ప్రాణం నీ ఉపకారం.
పంచమాతంగముఖ గణపతిన పరిపాలితోऽహం సుముఖేన శ్రీపంచమాతంగముఖ గణపతినా పరిపాలితోऽహం సుముఖేన శ్రీపంచమాతంగముఖ గణపతినా. పంచభూతాత్మకా ప్రపంచోదయాదికరణ పంచభూతాత్మకా ప్రపంచోదయాదికరణ వీరించిన విరుద్రనుతేన పంచవక్ర శివసుతేన పంచ మాతంగముఖ గణపతినా పరిపాలితోऽహం సుముఖేన శ్రీపంచమాతంగముఖ గణపతినా.
వచ్చారు ఇద్దరు అక్కయ్యలు. వీళ్ళిద్దరు ఏం చేస్తారు అంటే నా కోసం ఒక బెలూన్ ఉంచేసి మిగతా రెండు బెలూన్లు వాళ్ళు పగలగొడతారు. తర్వాత కథ మనం చూద్దాం. మీ పేరేంటి మేడం?
అరుణ.
అరుణ గారు ఏం చేస్తుంటారు?
నేను ప్రైవేట్ టీచర్ని.
ఇక్కడ
ఇక్కడ నిజామాబాద్లోనే విజ్డమ్.
విజ్డమ్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నారు అరుణ గారు. చప్పట్లు కొడదాం. ఇక్కడ మూడు రంగుల బెలూన్లు ఉన్నాయి మేడం. ఈ పెన్ తీసుకొని మీకు ఇష్టం వచ్చిన బెలూన్ని పగలగొట్టేసేయండి, మీ ఇష్టం. ఓ అంటే పింక్ని పగలగొట్టేశారు. ఓ thank you madam. మీ పేరు?
Kalyani, private school, Sacred Heart Academy.
ఏం చేస్తుంటారు? ఎక్కడ? Sacred Heart, Aryanagar. Okay, మీరు కూడా thank you. ఎందుకంటే ఓ సూపర్, రెండు బెలూన్లు పగిలిపోయినాయి. ఇప్పుడు మీరు చప్పట్లు కొట్టేస్తే నేను ఈ మ్యాజిక్ ఏంటనేది చూపిస్తా. కనబడుతుందా మేడం? ఇదంతా ఎందుకు కథ, ఏదో కథ అడ్డం తిప్పేస్తున్నాడు అనుకుంటున్నారు కదా. అసలు అడ్డం తిరుగుతుంటేనే కథ, మ్యాజిక్. మీరు మీ రెండు బెలూన్లు నేను ఇన్సిస్ట్ చేసినవి పగలగొట్టలేదు, మీ ఇష్టంతోనే పగలగొట్టారు అంతే కదా. ఈ బ్లూ కలర్ నా కోసం, బ్లూ షర్ట్ వాడి కోసం ఉంచేశారు అని నేను ముందే డిసైడ్ అయిపోయి ఈ బెలూన్ని నేను రిజర్వ్ చేసి పెట్టుకున్నా. నేను రిజర్వ్ చేసి పెట్టుకున్నానని మీకెలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ డోర్లు ఉన్నాయి.
ఓం నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివహరాయ చ భవహరాయ చ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివమద్వైతభాస్కరం అర్ధనారీశ్వరం త్రిదశహృదయంగమం చతురుదధి సంగమం పంచభూతాత్మకం షట్శత్రునాశకం సప్తస్వరేశ్వరం అష్టసిద్ధీశ్వరం నవరసమనోహరం దశదిశాసునిమలం ఏకాదశోజ్వలం ఏకనాదీశ్వరం ప్రస్తుదివ శంకరం ప్రణతజనకింకరం దుర్జనభయంకరం సర్జనశుభంకరం ప్రాణిభవతారకం ప్రకృతిహితకారకం భువనభవ్యభవదాయకం భాగ్యాత్మకం రక్షకం ఈశం సూరేశం వృషేశం పరేశం నటేశం గౌరీశం గణేశం వృషేశం మహామధుర పంచాక్షరీ మంత్రమార్షం మహర్షవర్షం ప్రవర్షం సృశీర్షం నమో హరాయ చ పురహరాయ చ సురహరాయ చ రుద్రాయ చ భద్రాయ చ ఇంద్రాయ చ నిత్యాయ చ నిర్దిద్రాయ చ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం డం డం డడం డం డడం డం డడమడం డడక్కాదినాదనవతాండవాడంబరం తద్దిమ్మి తకదిమ్మి ధిద్దిమ్మి దిమి దిమ్మి సంగీక సాహిత్య శివనవనవంబరం ఓంకార శ్రీంకార హైంకార మంత్రబీజాక్షరం మంజునాథీశ్వరం ఋగ్వేదమాద్యం యజుర్వేద వేదం సామప్రగీతం అధర్వప్రభాతం పురాణేతిహాసం ప్రసిద్ధిం విసిద్ధిం ప్రపంచైకసూత్రం విహృతం సుజిక్తం నకారం కారం నిరాకారకారం మహాకాలకాలం మహానీలకంఠ మహానందనందం మహాటాటహాసం జటాజూటరంగైక గంగా సుమిత్రం జలజ్జుద్వనేత్రం సుమిత్రం సుగోత్రం మహాకాశభాషం మహాభానులింగం మహాశత్రువర్ణం సువర్ణం ప్రవర్ణం సౌరాష్ట్రసుందరం సోమనాథీశ్వరం శ్రీశైలమందిరం శ్రీమల్లికార్జునం ఉజ్జయినిపుర మహాకాళేశ్వరం వైద్యనాథీశ్వరం మహాభీమేశ్వరం అమరలింగేశ్వరం రామలింగేశ్వరం కాశీ విశ్వేశ్వరం పరం కృష్ణేశ్వరం త్రంబకాధీశ్వరం నాదలింగేశ్వరం శ్రీ కేదారలింగేశ్వరం అగ్నిలింగాత్మకం జ్యోతిలింగాత్మకం వాయులింగాత్మకం ఆత్మలింగాత్మకం అఖిలలింగాత్మకం అగ్నిసోమాత్మకం అనాదిం అమేయం అజేయం అచిత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం అనాదిం అమేయం అజేయం అచిత్యం అమోఘం అపూర్వం అనంతం అఖండం ధర్మస్థలక్షైత్రబలపరం జ్యోతిం ధర్మస్థలక్షైత్రబలపరం జ్యోతిం నమస్తే చ సౌమ్యాయ చ భాగ్యాయ చ భోగాయ చ శాంతాయ చ శౌర్యాయ చ యోగాయ చ భోగాయ కాలాయ చ కాంతాయ చ శౌర్యాయ చ సర్వాయ చ.
బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మెరిట్ స్టూడెంట్స్ అవార్డ్స్ 2018 నుంచి స్టార్ట్ చేశాము. ప్రతి సంవత్సరము ఇదే విధంగా 2018 నుంచి ఇస్తూ పోతున్నాము. మెరిట్ స్టూడెంట్స్కు ఎంకరేజ్ చేస్తూ, దాంతో పాటు వారికి నెక్స్ట్ ఇయర్లో ఫైనాన్షియల్లీ కూడా వారికి విన్న ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఆ విధంగా కూడా ఇవ్వాలని ఫ్యూచర్లో అనుకుంటున్నాము. దాంతోపాటు బ్రాహ్మణ జాబ్ మేళా అది కూడా పెట్టాలనుకుంటున్నాము. మళ్ళీ బ్రాహ్మణ భవన్ కోసం కూడా మాకు కోరిక ఉన్నది. అందరం కూడా మన పొలిటీషియన్స్కు వాళ్ళకు రిప్రజెంటేషన్ చేశాము. వాళ్ళు కూడా అష్యూరెన్స్ ఇచ్చారు. అది కూడా త్వరలో మా కోరిక నెరవేరాలి.